నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం ఉగ్రదాడిలో మధుసూదన్ రావు మరణించారు. మధుసూదన్ రావు కుటుంబ శోకసంద్రంలో మునిగింది. అధికారిక లాంఛనాలతో మధుసూదన్ రావు అంత్యక్రియలు నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. మధుసూదన్ రావు మరణ వార్తను ఇప్పటివరకు తల్లిదండ్రులకు తెలియచేయలేదని బంధువులు చెబుతున్నారు. అన్న లేడు అన్న వార్త తల్లిదండ్రులకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదంటూ కన్నీరు మున్నీరవుతున్న మధుసూదన్ రావు సోదరితో మా ప్రతినిధి Charitra Kumar face to face.
Jammu కాశ్మీర్లో జరిగినటువంటి ఘటన నెల్లూరు జిల్లా కావల్లో కుటుంబాన్ని అయితే మాత్రం అతలాకుతలం చేసింది. అయితే ఎంత విషాదమైన ఘటన, ఈరోజు దుఃఖాన్ని దిగమింగుతున్నది ఆ కుటుంబం. ప్రధానంగా మనం ఇక్కడ గమనిస్తున్నాం. అమ్మ, నిన్నటిదాకా మీతోటి ఎంతో సంతోషం గడిపినటువంటి ఈరోజు ఈ పరిస్థితులు ఎలా ఫీల్ అవుతున్నారమ్మా?
చెప్పలేని పరిస్థితి వాళ్ళది.
మేము ఇంతవరకు
అసలు మాట్లాడిన పరిస్థితి ఏం అర్థం కావట్లా.
నమ్మలేకపోతున్నామండి. మా వదిన అడిగేదానికి మా దగ్గర ఏం సమాధానం లేదు. నేను ఎలా ఈ బిడ్డల్ని బతికించాలి? నేను ఒక్కదాన్ని, నేను రాలేను, అక్కడే చచ్చిపోతాను
ఇదే భయం మా బాధ, మాకు మేము చచ్చిపోతున్నాం మాకు అదే.
అంటుందండి. మా అమ్మకి మేము చెప్పలేము, తను అసలు బతకలేదు.
ఈరోజు ఎంతో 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 ప్యానిక్. ఈరోజు మనకే చాలా దురదృష్టమైనటువంటి ఘటన ఇది. ఇలాంటి ఘటన జరగడం ఏ కుటుంబంలో కూడా మనం జీర్ణించుకునేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అయితే ఈరోజు జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఘటన, ఈరోజు ఈ ఘటన పట్ల మీరు ఎలా స్పందిస్తున్నారు? మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఆ కుటుంబానికి మీరు ఎలా ఓదారుస్తున్నారు?
ఏం చెప్పలేనండి. నేను వాళ్ళ చెల్లెల్ని మాట్లాడుతున్నాను. ఇలా జరగడం అసలుకి మా కుటుంబానికి తీరని విషయాలు. మేము అసలు ఊహించలేకపోతున్నాం. చాలా చిన్న ఏజ్ మా అన్నయ్యది. మా అమ్మ మా నాన్న.
ఈరోజు మనం చూస్తున్నాం ఆ కుటుంబ సభ్యుల యొక్క బాధని మనం చూస్తున్నాం. కన్నీరు మున్నీరు అవుతుంది ఆ కుటుంబం. ప్రధానంగా అంటే ఈరోజు ఉగ్రవాదుల దాడిలో చెట్టంత కొడుకు, ఎదిగొచ్చినటువంటి కొడుకు ఈరోజు మరి లేడు అని తెలిసినటువంటి ఆ క్షణాలు ఆ చెల్లెళ్ళని అయితే మాత్రం బాధకు మిగిలితాయి. ఇప్పటి వరకు కూడా ఆ తల్లిదండ్రులకి ఆ ఘటన అయితే చెప్పలేనటువంటి పరిస్థితి. ఎప్పుడు చిన్న యాక్సిడెంట్ అయిందనేది మాత్రమే ఈరోజు తిరుమలరావు పద్మజ దంపతులకు తెలిసినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ మరికొద్ది సేపట్లో అయితే మాత్రం ఖచ్చితంగా అంటే తెల్లవారుజామున 3 గంటలకు ఖచ్చితంగా తెల్లవారుజామున 3 గంటలకు మృతదేహం ఈరోజు కావలికి చేరుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. రేపు ప్రభుత్వ లాంఛనాలతో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించేటటువంటి పరిస్థితి ఉందనేది కూడా మనకు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం సంబంధించి ఇటు ఆర్డీఓ, ఎంఆర్ఓ అలాగే స్థానిక పోలీసులు అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తున్నారు. రేపు ప్రభుత్వ లాంఛనాలతో అయితే మధుసూదన్ భౌతిక కాయానికైతే అంత్యక్రియలు నిర్వహించేటటువంటి కార్యక్రమం సందర్భం అయితే ఉందని చెప్పాలి. కెమెరామెన్ భరత్తో చరిత్ర కుమార్, Raj News, కావలి.